చంద్రబాబు పాలనలో విద్యుత్ ఛార్జీల పెంపు భారం మోపడాన్ని నిరసిస్తూ ఈ నెల 27న జిల్లాలోని అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో వైకాపా పోరుబాట పేరిట ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు పార్టీ జిల్లా అధ్యక్షులు ధర్మాన కృష్ణదాస్ తెలిపారు.
మరి అధికారంకి వచ్చి ఇంకా 6 నెలలు కూడా పూర్తి కాకముందే వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 వాగ్దానాల్లో ఏది అమలు చేయకుండా విద్యుత్ ఛార్జీల్ని 6 నెలల్లోనే పెంచడం అన్నది స్టార్ట్ చేశారు, ప్రారంభించారు. ఇది ప్రజల మీద అధిక భారం వేసి ప్రజలకు అనేక రకాల ఇబ్బంది ఉన్నటువంటి విద్యుత్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని, యథాస్థితికి తీసుకురావాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ ప్రజల తరఫున డిమాండ్ చేస్తుంది. మరి మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం ఈ రాష్ట్రం అంతా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పెంచిన విద్యుత్ ఛార్జీలకు తగ్గించాలని డిమాండ్ చేస్తూ మరి నిరసన ర్యాలీలు అన్నవి పెద్ద ఎత్తున చేసి ప్రజల తాలూకా ఆలోచనల మేరకు మరి ర్యాలీలు అన్నవి చేయాల్సిన అవసరం ఉంది. అది రేపు 27వ తారీఖున ప్రతి నియోజకవర్గంలో కూడా పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే కూడా తగ్గించాలి, అలాగే వినియోగదారులకు అందుబాటులో ధరలు ఉండాలని చెప్పి మరి మా నాయకుడు చెప్పినటువంటి దానికి అనుగుణంగా మేమంతా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులన్నీ కలిసి ప్రజలు, ఇతర మరి వ్యాపారస్తులు, విద్యార్థులు అన్నీ, ఇది ప్రతి ఒక్క కుటుంబానికి సంబంధించిన సమస్య విద్యుత్ అన్నది ఏ ఒక్కరికో సంబంధించింది కాదు. మరి ఇప్పుడు ఉన్నటువంటి పెనుభారం మోయడానికి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు కనుక ప్రజల తరఫున వైఎస్ఆర్ పార్టీ ఈ పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని మరి మేము కోరుతున్నాం. ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ శ్రేణులన్నీ కలిసి ప్రజలతో స్వచ్ఛందంగా ఎవరైతే మనకు కలిసి వస్తారో వాళ్ళతో పాటు ర్యాలీగా చేసి అక్కడ ఉన్నటువంటి విద్యుత్ కార్యాలయాల్లో మా రిప్రజెంటేషన్ ప్రజల తరఫున ఇవ్వాలని, దానికి అనుగుణంగా రేపు 27 ర్యాలీని విజయవంతం చేయాలని మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులకి, వ్యాపార వర్తకులకు, వ్యాపారులకు, విద్యార్థులకు, రైతులకు, అన్ని వర్గాల ప్రజలకి ఎవరైతే ఈ భారం మోయలేక ఇబ్బంది పడుతున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ఈ నిరసన ర్యాలీలో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.